Hi guys, welcome to our channel. Bigg Boss biggest reality show. ఇక bigg boss season 8లో మరో వీకెండ్ వచ్చింది. ఇక వీకెండ్ వచ్చిన నాగార్జున ప్రేరణని లేపి, ప్రేరణ నీ నోటికి అదుపు లేదా అనేసరికి ఏం సార్ ఏమైందంటే, సరే నీకోసం వీడియో ప్లే చేసి చూపిస్తానంటూ ప్రేరణ ఏదైతే ప్రభావతి 2.0 టాస్క్లో విష్ణుప్రియపై నోరు జారిందో, ఇది పెద్ద రాక్షసి, దీని క్యారెక్టర్లెస్ అన్న విషయాన్ని వేసి వీడియో ప్లే చేసి చూపించేసరికి ప్రేరణకి గుండెల్లో గుబులు పుట్టిందనే చెప్పాలి. చూసావు కదా ప్రేరణ, నీ ప్రవర్తన ఎలాగుంది, నీకే ఏమనిపించింది అంటే, అప్పుడు ఏదో కోపంలో టాస్క్ గెలవాలనే కసితో అలాగ అన్నాను సార్ అంటే, నువ్వు టాస్క్ ఆడు గెలు, కానీ అవతల వాళ్ళ క్యారెక్టర్లెస్ అనడం నీకు ఎంతవరకు కరెక్టు, నువ్వు ఒక ఆడపిల్లవే కదా, అదే మాట విష్ణుప్రియ నిన్ను అన్నుంటే నువ్వు తీసుకోగలవా? క్యారెక్టర్లెస్ అంటే ఎంత పదం, ఇంత పెద్ద బిగ్ రియాలిటీ షోలో విష్ణుప్రియని అలా అనడం ఏంటి, అది చాలా తప్పు ప్రేరణ, నువ్వు ఆమెకు అర్జెంటుగా సారీ చెప్పనేసరికి ప్రేరణ ఒక్కసారిగా వెళ్ళి విష్ణుప్రియ నేను కావాలని అనలేదు సారీ అంటే విష్ణుప్రియ చాలా ఎమోషనల్ అయ్యింది. ఇదే విషయం మీకు ఇంకొకసారి చెప్తున్నాను, స్టేట్మెంట్స్లు పాస్ చేసే ముందు వెనక ముందు ఆలోచించండి. ఇక్కడ 365 కెమెరాలు ఉంటాయి, మీకు నచ్చినట్టు కాదంటూ నాగార్జున ప్రేరణకి ఒక రేంజ్లో ఇచ్చుకొని, ఆ తర్వాత ప్రేరణ నువ్వు నీ టీం గెలవాలని చేసావు చూడు, అది నిజంగా హ్యాట్సప్ అమ్మా, చాలా బాగా గేమ్ ఆడావు. గేమ్ విషయంలో నేను పేరు ఎత్తడానికి సరిపోము కానీ, బట్ ఏదైతే ఆ లూజ్ వర్డ్స్ ఉన్నాయో అది నీ మాటలను అదుపులో పెట్టుకుంటే ఇంకా గేమ్ బాగా ఆడగలవంటూ నాగార్జున చెప్పుకొచ్చారు. మొత్తంగా ప్రేరణ విషయంలో నాగార్జున గారు ఇచ్చుకున్న దానిపై మీరేమంటారనేది కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.